వెల్కమ్ టు ఎస్ఎస్ ఫైవ్ మీడియా సర్వేగంగా అభివృద్ధి చెందుతున్న మధురవాడలో వెయ్యి కోట్లతో రెండు కీలకమైన ప్రాజెక్టులు మొదలు కాబోతున్నాయని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు జీవీఎంసీ ఐదో వార్డులో ఒకటి పాయింట్ డెబ్బై రెండు కోట్ల ప్రతిపాదనని రోడ్లు డ్రైనేజ్ వైభవ నగర్లో శనివారం శంకుస్థాపన చేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఐదు వందల ముప్పై ఐదు కోట్ల ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులతో ముప్పై ఎనిమిది ఎంఎల్డి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు నాలుగు వందల కిలోమీటర్ల పొడవునా సీవేజ్ లైన్ నిర్మాణం చేపట్టను తెలిపారు అనంతరం ఆయన మీడియాతో ఈ ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఆరో వార్డులో దాదాపు కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయలతోటి పది రకాల అభివృద్ధి కార్యక్రమాలకి ఇప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది అభివృద్ధి అంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఒక ఇమేజ్ కూడా ఉంది గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భీముల నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో కూడా అందరికీ ఆ రోజు పరిచయం చేశాం దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోటి ఆ రోజు కార్పొరేషన్ పరిధిలో కానీ మూడు మండలాల పరిధిలో కానీ ప్రతి గ్రామంలో కూడా రోడ్లు కాలువలు లేకపోతే స్కూల్ బిల్డింగ్స్ కమ్యూనిటీ హాల్స్ కళ్యాణ మండపాలు పార్కులు ఇట్లా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఏ గ్రామంలో కానీ ఏ వార్డులో కానీ కూడా మనకు అవి కళ్ళ ముందు సజీవంగా కనిపిస్తూ ఉండేవి మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు ఒక తట్టెడు మట్టి తీసి ఈ పక్కన జాతలు పక్కేయలేదు కేవలం శిలాపాల పెట్టి వాళ్ళు ఐదేళ్ళు కూడా కాలం గడిపారు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆనవాళ్ళు కూడా అక్కడ చేశారు మళ్ళీ ఏదైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా మొన్న ఇరవై నాలుగులో ప్రజల ఆశీస్సులతోటి ఒక బ్రహ్మాండమైన తోటి ఇక్కడ గెలిచిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిపోయిన అభివృద్ధి అన్నిటి కూడా మళ్ళీ మనం శ్రీకారం చుడుతూ ఈ పద్నాలుగు నెలల పరిపాలనా కాలంలో దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం ఇప్పటికే చేసుకున్నాం ఈ రోజు కూడా మళ్ళీ కోటి డెబ్బై లక్షలతో చేస్తున్నాం ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ కావచ్చు మిగతా ఈ డ్రైనేజీలు కావచ్చు మిగతా ఇవన్నీ కూడా వాటన్నిటికీ ప్లాన్ చేసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మననే మనకి మదురువాడకి ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతోటి ఒక ఎంఓయూ కూడా తోటి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ కార్పొరేషన్ కోట్లకి దక్క ఘనత మన విశాఖపట్నానికి దట్టు మన మధురవాడకు దక్కింది ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతోటి ఐఎఫ్సి తోటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఒక ఎంఓ కూడా చేసుకున్నాం నిన్న కమిషనర్ గారు మినిస్టర్ గారు కూడా మాట్లాడారు త్వరలోనే ఆ వర్క్ కూడా మొదలు పెట్టి మదురువాడ మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయబోతా ఉన్నాం అలాగే ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఏదైతే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఇంటింటి కూడా మంచి కూడా స్కీమ్ ఉందో దాన్ని కూడా మనం మధురవాడ ప్రాంతానికే చేసుకోబోతున్నాం అంటే ఒక్క మదురువాడలోనే ఈ కమింగ్ వన్ మంత్ టూ మంత్స్లో ఒక వెయ్యి కోట్లకు పైగా ఈ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం వాటితో పాటు గతంలో చెప్పినట్టుగా మనకి హైదరాబాద్లో ఒక గచ్చిపూలి మాదాపూర్ కొండాపూర్ అలాగే అభివృద్ధి చెందిన ప్రాంతము విశాఖపట్నంలో ఈ మధురవాడ అనేది అటువంటి ఇంపార్టెంట్ డెవలప్ అయ్యే ఏరియా దీనికి ఒక సమగ్రమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళకపోతే భవిష్యత్తులో ఇది చాలా ఇబ్బందికరంగా తయారే పరిస్థితి ఉంటుంది అందుకే నేను గౌరవ మన ముఖ్యమంత్రి గారితో అలాగే మన లోకేష్ బాబు గారితోటి మన మున్సిపల్ మినిస్టర్ గారితో జిల్లా కలెక్టర్ అలాగే కమిషనర్ బిఎంఐడియా కమిషనర్ అందరితో కూడా దీని మీద చెప్పడం జరిగింది ఒక మీటింగ్ కూడా త్వరలో పెట్టుకొని దీనికి ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయో ఆ మాస్టర్ ప్లాన్ రోడ్స్ అలాగే దానికి సంబంధించిన పెరుఫిరల్ రోడ్స్ కానీ రేడియల్ రోడ్స్ కానీ డ్రైనేజ్లు కానీ అలాగే ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా చేసి దీన్ని ఒక మంచి మోడల్ కాలనీగా చేయాలన్నది ప్రభుత్వం ఆలోచన ఆ దిశగా కూడా అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అలాగే మనకి ఇక్కడ అనేక ఐటీ కంపెనీలు వస్తూ ఉన్నాయి మనం గతంలో చెప్పుకున్నాం టీసీఎస్ వచ్చింది కాగ్నిజెంట్ వచ్చింది అదాని వచ్చింది అలాగే సిఫీ వచ్చింది సత్వా వస్తుంది త్వరలోనే మనకి గూగుల్ డేటా సెంటర్ వస్తుంది ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతాల్లో వస్తూ ఉన్నాయి అంటే మనకు అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురం ఉంది వచ్చే సంవత్సరం జూన్ తొలగిలో స్టార్ట్ అవుతూ ఉంది అప్పుడు అది స్టార్ట్ అయిందంటే ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నగరానికి మధ్యలో ఉన్న ప్రాంతం ఈ మధురవాడ ఋషికొండ ఇవన్నీ కూడా కాబట్టి ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చాలా హూప్ వీట్లన్నింటి మీద కూడా ఒక ప్రణాళికాబద్ధమైన దీంతో ముందుకు ఇవన్నీ కూడా మోడల్ ఏరియాగా డెవలప్ చేయడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నా అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడే ఈ వార్డులోకి వచ్చినప్పుడు స్థానికంగా ఏదైతే ఈ వార్డు ఈ ఇక్కడ సొసైటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు అందరూ కూడా ఈ పార్కుల గురించి కూడా చెప్పారు గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందనగా ఇవన్నీ పార్కులు కూడా గేట్లు వేసి స్థాళలు లేచేసారు ఆ సీనియర్ సిటిజన్స్ కానీ మహిళలు కానీ ఎవరైనా కూడా ఆ పార్క్లో నడుచుకుంటూ టైం స్పెండ్ చేయాలనుకుంటే వీలు లేకుండా వెన్నీ చేస్తే ఈ రోజు అవి చెత్త చెదారం అంతా డెబ్రీస్ అంతా కూడా అక్కడ డంప్ చేసే డంప్ యాడ్ తయారవుతారు అందుకే ఇప్పుడే నేను మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది వెంటనే ఆ ఓపెన్ చేసి లోపలంతా క్లీన్ చేసి ఆ పార్కుని ఆ సొసైటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు వాళ్ళు దాన్ని కరెక్ట్గా ప్రొటెక్ట్ చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో ఎంక్రోచ్మెంట్స్ లేకుండా దాన్ని సొసైటీకి కాలనీకి బాగా ఉపయోగపడేది దాన్ని వాడుకోవాలని కూడా శుభ్రంగా క్లీన్ చేసి శుభ్రంగా వాకింగ్ ట్రాక్లో పెట్టి పిల్లలకు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ లేడీస్ కానీ వాళ్ళందరూ వాడుకు విధంగా అవన్నీ కూడా అందుబాటులోకి తెస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తొందరలోనే నారాయణ గారు మన కార్పొరేషన్ సంబంధించి ఒక మీటింగ్ కూడా మనకి పెట్టబోతా ఉన్నారు జిఎంసీ కమిషనరు ఎంఐడిఏ కమిషనరు జిల్లా కలెక్టర్ గారితో కలిపి మొత్తం టోటల్ మనకున్న అన్ని వార్డుల్లో కూడా ఒక సమగ్ర అభివృద్ధికి ఒక ప్రణాళిక తయారు చేసి దాన్ని మనం చేసుకోబోతా ఉన్నాం త్వరలోనే బిమ్లీ ఇవన్నీ కూడా వైడనింగ్ చేయబోతా ఉన్నాం దాంతోపాటు ఆ మూడు రూరల్ మండలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బీమ్లీలో ఎలాగైతే మనం గతంలో కలిపాము ఇప్పుడు ఆ మూడు మండలాలను కూడా కార్పొరేషన్ లో కలవబోతా ఉన్నాం ఇవన్నీ కూడా ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూ ఉంటే మరో పక్క యాజ్ యూజువల్ వైఎస్ఆర్ పార్టీ ఆ పార్టీ అధ్యక్షులు ఏం మాట్లాడుతున్నారు చూసాం మొన్నే మాకు అనంతపురంలో ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రాం బ్రహ్మాండంగా విజయవంతం అయితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ చేయడం చూసాం ఆయన ఫ్రస్ట్రేషన్ ఎంత పీక్లో ఉందో చూస్తా ఉన్నాం చివరికి చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడిని పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక చెరస్ లీడర్ని వాళ్ళందరూ కూడా మీరు ఎక్కడన్నా ఏదైనా బావిలో దూకి చావండి అనే పరిస్థితికి వస్తున్నారంటే ఆయన ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నాడో అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు ఆయన పదిహేడు కాలేజీలు కడితే మనం అంతా వాటిలో పాటు చేసామంటున్నాడు మనం నిన్నే నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పాను పదిహేడు కాలేజీలు ఆయన స్టార్ట్ చేసిన బట్ట వాస్తవమే కానీ అందులో కేవలం ఐదే కాలేజీలు కంప్లీట్ చేశారు మిగతా పన్నెండు కాలేజీలు కూడా ఈరోజు పునాదులు తీసి ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ వర్క్ చేసి ఆ వెన్ను కూడా కంప్లీట్ కావాలంటే దాదాపు పదివేల కోట్లు కావాలి అందుకే ఈ ప్రభుత్వం ఒక రెస్పాన్సిబుల్గా ఆలోచించి దాని మీద నిర్ణయం తీసుకుని పీపీపీ మోడల్లో పెడుతున్నామని చెప్తే దాన్ని కూడా బాలో బాలు చేస్తూ ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే ఇరవై ఆరు జిల్లాలు కొత్తగా ఏర్పడ్డ అన్ని జిల్లాల్లో కూడా వైసీపీ కార్యాలయాలు మాత్రం ప్యాలెస్ లాగా కట్టుకున్నాడు ఇక వెన్ను కూడా ఏ జిల్లాలోకి వెళ్ళినా కూడా వైసీపీ కార్యాలయం ఒక ప్యాలెస్ లాగా ఉంది అలాగే ఋషికొండ ప్యాలెస్ కూడా ఐదు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని కంప్లీట్ చేశాడు ఆ ఐదు వందల కోట్ల రూపాయలు కానీ మెడికల్ కాలేజ్ పెడితే మన నర్సీపట్నం మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయ్యి ఈరోజు మన పిల్లలకి అందుబాటులోకి వచ్చేది కానీ ఆయన ప్రయారిటీస్ వేరు ఆయన మైసూరు మహారాజు లాగా ఆయన పార్టీ కార్యాలయాలు ప్యాలెస్లు కట్టుకున్నాడు ఆ రోజు ఋషికొండ ప్యాలెస్ వివాదస్పదం దాన్ని కట్టాడు తప్ప పిల్లలకి ప్రజలకు పనికొచ్చే ఏ కార్యక్రమం కూడా చేయలేదు అందుకే ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఏదైతే మొన్న పదకొండు సీట్లు పరిమితం చేశారో భవిష్యత్తులో సింగిల్ డిజిట్ ఖచ్చితంగా పెంచదు ఖచ్చితంగా ఒక్కటో రెండో మూడో సీట్లు తప్ప ఆ పార్టీకి రాని పరిస్థితి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా